శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
ఈ రోజున ఈ రాశి జాతకులు మూడు విషయాలలో నష్టాలు చూస్తారు. ఒకరిని కోల్పోతారు. ఇలా జరగక మానదు. ఇది గోచర స్థితి. ఏం జరగబోతుంది, ఈ రోజున ఎలా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. మీ వృత్తి జీవితం మీద, ఆరోగ్యపర జీవితం మీద ఈ రోజున గ్రహస్థితి నష్ట ప్రభావం చూపించబోతుంది. శారీరకంగా, మానసికంగా అలసట అనుభవిస్తారు. ఇది మీ శక్తిని గణనీయంగా కోల్పోయేలాగా చేయొచ్చు. పాత రోగం తిరగబెట్టొచ్చు. కొత్త అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చును. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశివారు జీర్ణ సంబంధిత సమస్యలు, అజీర్తి, గ్యాస్, అల్సర్లు, చర్మ సమస్యలు, నరాల బలహీనత ఉన్నట్లయితే ఇంకాస్త తీవ్రత పెరగొచ్చు. చిన్నపాటి ఇన్ఫెక్షన్లు లేదా జ్వరాలు కూడా మిమ్మల్ని తీవ్రంగా బలహీనపరుస్తాయి. వైద్యులను సంప్రదించడంలో ఈ రోజు నిర్లక్ష్యం చేయొద్దు. తక్షణమే వైద్య సలహా తీసుకోవడం మరియు సరి అయిన చికిత్స పొందడం చాలా ముఖ్యం. మానసికంగా ఒత్తిడి, ఆందోళన, నిరాశకు లోనవుతుంటారు. నిద్రలేమి సమస్య తీవ్రం కావచ్చు. దీనివల్ల మీరు రోజంతా అలసటగా, చిరాకుగా ఉంటారు. మీలోని శక్తి స్థాయిలు తగ్గుముఖం పడతాయి. ఇందువల్ల మీరు పనులు పూర్తి చేయలేకపోతుంటారు. ఈ రోజు డిప్రెషన్ లక్షణం పెరగొచ్చు. ఇది మీ ఆత్మస్థైర్యాన్ని, రోజువారీ పనికి ఆటంకాన్ని కలగచేయొచ్చు. మీకు ఏకాగ్రత లోపించినట్లుగా భావన కలుగుతుంది. ముఖ్య నిర్ణయాలు తీసుకోవడం కష్టంగా మారొచ్చు. మీ స్వభావం చాలా విశ్లేషణాత్మకంగా ఉన్న ఈ సమయంలో అతిగా ఆలోచించి ఆందోళన చెందే అవకాశం ఉంటుంది. మీ రోగ నిరోధక శక్తి బలహీనపడొచ్చు. దీనివల్ల మీరు సులభంగా వ్యాధుల బారిన పడతారు. ఈరోజు ఆహారం, పానీయం విషయంలో జాగ్రత్త. పరిసరాల భద్రత పాటించండి. వ్యాయామం, సరి అయిన ఆహారం ముఖ్యము. విశ్రాంతి ముఖ్యమే. ఇవి పాటించడం కష్టంగా ఉండొచ్చు. ఇది మీ మనస్థితి కావచ్చు. మనసులో ఏదో తెలియని బాధ కావచ్చు. నిరాశ కలిగిస్తుంది. ఈరోజు ఆరోగ్యం పట్ల అడుగడుగునా జాగ్రత్తగా ఉండండి.
ప్రియమైన వారితో సమయం గడపండి. మీ బాధను పంచుకోండి. చిన్నపాటి అనారోగ్యమైన నిర్లక్ష్యం చేయొద్దు. అవసరమైతే మీరు వైద్యుణ్ణి సంప్రదించడాన్ని వెనకాడొద్దు. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయండి. ఆనందాన్ని ఇచ్చే పనులు చేయండి. ఒంటరిగా ఉండకుండా నమ్మదగిన వ్యక్తులతో సమస్యలు పంచుకోండి. అవసరమైతే దూర ప్రయాణాలను తగ్గించుకోవడం మంచిది. ఎంత కఠినంగా పరిస్థితులు ఉన్నా సానుకూల దృక్పథాన్ని నిలబెట్టుకోవడానికి యత్నించండి. కష్టాలు తాత్కాలికమే అని గుర్తించండి. మీ అంతర్గత శక్తిని నమ్ముకోండి. ఈ రాశి విద్యార్థులకు ఈ రోజున కొంత సవాలుగా కూడా ఉండొచ్చు. ఆర్థిక, ఆరోగ్య సంబంధాల్లో కొన్ని నష్టాలు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. ఇది మీ చదువుపై ప్రభావం చూపిస్తుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన పెరుగుతాయి. దీనివల్ల ఏకాగ్రత లోపిస్తుంది. చదువులో జాప్యం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆలస్యం లేదా నిరాశ కలగొచ్చు. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి, లేదంటే అది మీ చదువుపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఆర్థిక సమస్యలు లేదా కుటుంబ సమస్యలు కూడా మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. మొత్తంగా ఈ రోజున ఈ రాశి వారికి కొన్ని తీవ్రమైన సవాళ్లు, నష్టాలతో నిండి ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక, ఆరోగ్య సంబంధాల రంగాల్లో జాగ్రత్త అవసరము. కొంతమందికి ఒక ముఖ్యమైన వ్యక్తి నుంచి దూరం కావడం లేదా వారి మద్దతు కోల్పోవడం వంటి పరిస్థితి కూడా ఎదురు కావచ్చు. అయితే ఇది మీ జీవితంలో ఒక పరీక్షా కాలమైన తిథి అని గుర్తుంచుకోండి. సవాళ్లను ధైర్యంగా, ఓపికగా ఎదుర్కొంటే వీటి నుండి బయటపడతారు. ముందుగానే అప్రమత్తంగా ఉండడం, జాగ్రత్తలు తీసుకోవడం, ఆధ్యాత్మికంగా దృఢంగా ఉండడం కష్టమైన రోజుగా సహాయపడుతుంది. ప్రతి చీకటి తర్వాత వెలుగు ఉంటుంది. కష్టం ఈ రోజుకి శాశ్వతం. మీ ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకోండి. శని వక్ర సంచారం అనేది మీ జీవితంలో బాధ్యతలను, దీర్ఘకాలిక లక్ష్యాలను పునః పరిశీలించుకోవడానికి ఒక అవకాశాన్ని ఇస్తుంది. మీరు మీ ఆలోచనలు, భావోద్వేగాలు, కర్మలను లోతుగా పరిశీలించండి. గతంలో పరిష్కరించకుండా పక్కన పెట్టిన సమస్యలు, భావోద్వేగ గాయాలు లేదా కర్మ సంబంధిత విషయాలు మళ్లీ ముందుకు రావచ్చు. వాటిని ఎదుర్కోవడానికి, పరిష్కరించుకోవడానికి ఇది చక్కటి సమయము. ఈ రాశి జాతకులు శని మీ కలలు, ఆశలకు వాస్తవికతను ఈ రోజు జోడిస్తుంది. మీరు కొన్ని భ్రమలు వదిలించుకుంటారు. మరింత వాస్తవమైన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ఈ రోజు ప్రారంభించాలి అనే ఆలోచన కలగొచ్చు. ప్రణాళికలు మరియు ప్రాజెక్టుల్లో ఆలస్యం లేదా అడ్డంకులు ఉండొచ్చు. ఇది మీకు సహనము, పట్టుదల విషయాలను మెరుగుపరచడానికి సమయాన్ని ఇస్తుంది. మానసిక అలసట, ఆధ్యాత్మిక ప్రశ్నలు, వింత కలలు, గత జన్మల జ్ఞాపకాలు కూడా ఉండొచ్చు. మీ భావోద్వేగాలను నిర్వహించడం, లోతైన భయాలు, అభద్రతా భావాలు పరిష్కరించుకోవడం ఈ రోజున ముఖ్యము.
ఈ తిథి మీ జన్మ శని రెండవ దశలో వస్తుంది. దీనివల్ల ఒత్తిడి, చికాకు పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో, కుటుంబ వ్యవహారాల్లో ఈరోజు జాగ్రత్త. ప్రతి పనిలో సమస్య పూరితంగా ఉండొచ్చు. అనుకుని ఖర్చు, ఆకస్మిక ధన వ్యయం కూడా జరగచ్చు. ఇది నిజమైన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, మీ అంతర్గత శక్తిని పెంచుకోవడానికి ఒక శక్తివంతమైన సమయము. మీరు మీ గుర్తింపును మళ్లీ కొత్తగా పొందడానికి, మీ జీవితాన్ని క్రమబద్ధీకరించడానికి మరియు మీ అంతర్గత సత్యాన్ని ఎదుర్కోవడానికి శని మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ఇది వివాహానికి దారి తీయొచ్చు లేదా బంధాన్ని మరింత స్థిరంగా మార్చొచ్చు. ఈ సమయంలో కొన్ని పనులు నెమ్మదిగా జరిగినా లేదా ఆలస్యమైన నిరాశ పడకుండా సహనంతో ఉండండి. శని మీ బలాన్ని తనిఖీ చేయడానికి ఆలస్యం చేస్తుంది. మీ భావాలు ప్రతిరోజు కూడాను మీ యొక్క బంధాలతో పంచుకోండి. గత తప్పుల నుంచి లేదా గత గుణపాఠాలు ఏమైతే ఉన్నాయో అవి గుర్తుంచుకోండి. ఈరోజు ఒంటరిగా ఉండడం నేర్చుకోండి. అంతర్గత స్వభావాన్ని మీరు ఏ మాత్రము కూడా అలక్ష్య పెట్టద్దు. ఏదైనా తప్పని మనసుకు అనిపిస్తే ఆ యొక్క పనిని అక్కడే మానేయడం చాలా మంచిది. అలాగే ఈ రాశి జాతకులు పరిశీలించే తత్వాన్ని పైపైన చూసే నిర్ణయాన్ని తీసుకుంటారు. అయితే ఈ విషయంలో ఈ రోజు జాగ్రత్త. మానసిక ఆందోళన ఈ రోజున కొన్ని విషయాల్లో కనిపిస్తుంది. శారీరకంగా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో మీరు ఈ రోజున కాస్త కంగారు పడొచ్చు. గజీ బిజీగా అనిపించొచ్చు. నిర్ణయాల్లో కూడా గందరగోళం ఉండొచ్చు. పనులు ఎక్కువగా చేయడం వల్ల ఈ రోజున సాయంత్రానికి అలసిపోతారు. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఈ రోజున మొదలు తుదలు వరకు చూసుకుని పని ఒత్తిడి ఎక్కువ కలిగి ఉంటారు. మీ సామర్థ్యం ఈ రోజు బయటకు వచ్చినా మీకు వచ్చే గుర్తింపుని ఇంకొకరు పొందుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో కూడా ఈ రోజున వడిదుడుకులు ఉండొచ్చు. కానీ నీతి, నిజాయితీ, ధర్మం ఎప్పుడూ కూడాను గెలుస్తుంది. ధర్మానికి కాస్త వెలుగు తక్కువ, కానీ ఎప్పటికైనా ఉదయించే సూర్యుని వెలుగు ఉంటుంది. అప్పటి వరకు వేచి ఉండండి. కష్టానికి ప్రతిఫలితం దక్కుతుంది. అయినా ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ రోజున ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఇది శని వక్ర సంచారం వలన. ఇందులకు కారణంగా కొన్ని గ్రహాల ప్రతికూల ప్రభావం కూడా కనిపిస్తుంది. ఈ రోజున ఈ రాశి వారికి చాలా కీలకము. కొన్ని తీవ్ర సవాళ్లు తెస్తుంది. ఒక ఫోన్ కాల్ కూడా మీ మనసును కలవరపెడుతుంది. మీరు ఏమిటంటే గనక ఖచ్చితంగా ఆ ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి మీ మనసులో వేదన, నష్టం యొక్క ప్రభావం అన్నీ కూడా ఆ ఆలోచనలు గిరగిరా తిరుగుతాయి. మీరు ఏమిటంటే ఈ శని వక్రగతి ప్రభావము ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏమిటంటే శని గ్రహానికి పూజలు చేయడము, శనివార నియమాలు పాటించడము, శని గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవడానికి శనివారం నాడు నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, ఇనుప వస్తువులు దానం చేయండి. శని స్తోత్రాలు, శని మంత్రాలు పఠించండి.
కాకులకు ఆహారం పెట్టండి. ఓం సం శనేశ్వరాయ నమః అనే శని మంత్రాన్ని రోజు 108 సార్లు జపించండి. ఆల్కహాల్కి, మాంసాహారానికి ఈ రోజున దూరంగా ఉండండి. ఇలా దూరంగా ఉండేవారిని శనిదేవుడు సులభంగా ప్రసన్నం అవుతాడు. అలాగే మీరు ఏమిటంటే గనక శనివారాలు హనుమంతునికి సంబంధించినవి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా జపిస్తే శనిదేవుడు సంతోషిస్తాడు. కోతులకు బెల్లము, శనగలు తినిపించడం వల్ల అదృష్టం వరిస్తుందని మన పెద్దవారు చెప్తుంటారు. ఈ దోషంతో బాధపడుతున్న వారు రావి చెట్టును కూడా పూజించుకోండి. ముఖ్యంగా శనివారం ఉదయం రావి చెట్టుకి నీటిని సమర్పించి దాని చుట్టూరా ప్రదక్షిణ చేయండి. ఈ పద్ధతులు, నియమాలు పాటించడం ద్వారా శనిదేవుని ప్రసన్నత కలుగుతుంది. మీ జీవితంలో సానుకూల మార్పును చూడొచ్చు. ఈ రాశి వారి జాతకులకు ఈ రోజున ఖచ్చితంగా ఇలా ఉండబోతుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. ధన్యవాదములు.